9/7/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు మాట్లాడండి. దయచేసి మీ భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు ప్లే చేస్తున్నారో వాళ్ళని దయచేసి ప్లే చేయొద్దని చెప్పండి. వారి సంసారాలను మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
నా ఒక రకం వచ్చేసి 3 కేజీలు 40.
3 కేజీలు 40 ఓ రకము డౌన్ అయిపోయినాయి.
ఒక రకం వచ్చేసి దడం 90, కేజీ 30.
కేజీ 30 తడం 90. ఇంకో రకం మంచివి నంబర్ 1.
మంచిది.
ఎర్రగడ్డలు కేజీ 25 నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25 నూటికి 4 కేలు.
3 కేజీలు 40.
బీట్రూట్ ఎట్లా?
ఇవైతే కేజీ 30.
బీట్రూట్ కేజీ 40 అర్ధ కేజీ 20. ముల్లంగి కేజీ 30 అర్ధ కేజీ 15 ముల్లంగి. క్యాప్సికమ్ కేజీ 60 అర్ధ కేజీ 30 క్యాప్సికమ్. వంకాయలు కేజీ 30 అర్ధ కేజీ 15 వంకాయలు. బీరకాయలు కేజీ 40 అర్ధ కేజీ 20 బీరకాయలు. బెండకాయలు కేజీ 40 అర్ధ కేజీ 20 బెండకాయలు. చోలేకాయలు కేజీ 40 అర్ధ కేజీ 20 చోలేకాయలు. అంతేనా? 9/7/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best, God bless for all. మిరపకాయలు కేజీ 50 అర్ధ కేజీ 25 రూపాయలు మిరపకాయలు. Okay, wish all the best.